హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జూలై నెలలో మీకు మీ జీవిత పరంగా అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఈ జూలై నెల అసలు సామాన్యమైనది కాదండి. మీ జీవితాన్ని ఇంకో కోణం వైపుకు తిప్పేటటువంటి నెల. ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి గత కొంతకాలంగా ఏంటంటే వ్యతిరేకంగా ఉండి చాలా రకాలైనటువంటి సమస్యలు, బాధలు, అవమానాలు, నిందలు ఇలాంటివన్నీ కూడా పడబోతున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీకంతా కూడా అనుకూలంగా మారి మీ యొక్క మంచితనం, మీ యొక్క కష్టం అనేది అన్నీ కూడా దైవానికి అర్థమయ్యి మీ యొక్క అన్ని రకాల సమస్యల నుంచి బయటపడేటటువంటి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. మామూలుగానే నాయకత్వ లక్షణాలు, అలాగే ధైర్యం, పట్టుదల, శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే ఏదైనా సరే ధైర్యంగా, సాహసంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా బోలా మనస్తత్వం లాగా ఉంటుంది. ఏదైనా సరే కోపం ఎంత త్వరగా వస్తుందో అలాగే వెంటనే మళ్ళీ వెన్నలా కరిగిపోయి మళ్ళీ సైలెంట్గా కామ్ అయిపోతూ ఉంటారన్నమాట. అంటే వెంటనే జారిపోతారన్నమాట. ప్రేమగా మళ్ళీ తిరిగి పలకరిస్తే కోపం అంతా కూడా తీసి పక్కన పెట్టేస్తారు. మనసులో అసలు ఏం పెట్టుకోరన్నమాట. కల్మషం లేని ఒక మంచి మనిషిగా చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే వీరి ఆలోచన విధానం కూడా చాలా లోతుగా ఉంటుంది. ఏదైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారన్నమాట. అలాగే మనసును కూడా ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా, కామ్గా, పైకి సైలెంట్గా అట్లా ఉంటారు. కానీ లోపల ఏంటంటే వీరికి ఒక పెద్ద యుద్ధమే నడుస్తుందని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మేం పడ్డ బాధ ఒకరికి చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, మా బాధ ఏదో మేమే పడదాం అని చెప్పేసి పైకి ప్రశాంతంగా ఉంటారు. కానీ లోపల ఏంటంటే చాలా రకాలైనటువంటి సమస్యలతో నలిగిపోతూ ఉంటారన్నమాట. వీరి జీవిత విధానం చూసుకుంటే చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, బాధలు పడి పడి బాగా ఇబ్బంది పడి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చండి. అయితే వీరికి ఉన్నటువంటి మనస్తత్వానికి ఏంటంటే ఏదో ఒక రూపంలో కలిసి రావాలి కదా. అలా వీరికి ఏంటంటే ఈ నెల వీరికి ఈ నెల రూపంలో కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి ఏంటంటే వీరి జీవితపరంగా చాలా వరకు కూడా ఎక్కువగా సమస్యలు ఫేస్ చేసి పెరిగినటువంటి వ్యక్తులండి. అయితే వీరు చాలా వరకు కూడా యాక్టివ్గా ఉంటారన్నమాట. మనకి సింహం ఎంత చురుగ్గా ఉంటుందో చాలా చురుగ్గా ఉంటుంది. సింహం చాలా తెలివిగా ఉంటుంది. దాని యొక్క చురుకుదనం, దాని యొక్క హుషారు, దాని యొక్క తెలివి అనేది మాటల్లో చెప్పేది కాదండి. అంత చురుకుగా చాలా సమయస్ఫూర్తిగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అలాగే ఈ సింహరాశి వారు కూడా ఏంటంటే చాలా తెలివైనటువంటి వ్యక్తులు, చాలా చురుకైనటువంటి వ్యక్తులు. ఏదైనా సరే ఒక్కసారి చూసారంటే వెంటనే టక్కున కనిపెట్టేస్తారనమాట. అలాగే ఏదైనా కనిపెట్టేటటువంటి మనస్తత్వం కూడా వీరిలో ఉంటుందన్నమాట. వీరిలో ఎక్కువ మంది చూసినట్లయితే మనకి ఏంటంటే శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, ఏదైనా పరికరాలను కనిపెట్టడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అలాగే డ్రైవింగ్కి సంబంధించి జాబ్స్లో ఎక్కువగా, బిజినెస్ ఫీల్డ్లో ఎక్కువగా ఉంటారు. అంటే ఎక్కువగా సొంతంగా అంటే ఒకరి కింద చేయడానికి కాకుండా వారంతట వారే స్వయంగా ఏదైనా చేసి సంపాదించుకోవడానికి ఇష్టపడేటటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వారు ఉంటారన్నమాట. అయితే వీరికి ఏంటంటే అబద్ధాలు చెప్పే వాళ్ళంటే అస్సలు ఇష్టపడరు, అబద్ధాలు చెప్పరు. ఎవరైనా చెప్పినా కూడా అసలు పొరపాటును కూడా వీరికి వారు నచ్చరన్నమాట. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. ఎందుకంటే మంచి మనుషులకి ఎప్పుడైనా సరే వెంటనే వెంటనే కోపం వస్తుంది. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలాగా ప్రవర్తిస్తూ ఎదుటి వాళ్ళను మోసం చేస్తారు చూడండి. ఏంటంటే నవ్వుతూ నటిస్తూ ఉంటారనమాట. అలాంటి వారిని నమ్మటం చాలా కష్టం. కానీ వీరికి ఏంటంటే ఉన్నదేదో మొహానే అనేసి అనిపించుకుంటూ ఉంటారనమాట. వీరిని నమ్మటం వలన జీవితంలో ఎదుటివారికి ఎటువంటి నష్టము కూడా ఉండదన్నమాట. ఎంతైనా సరే వారికి చేతనైనటువంటి సహాయం చేసేటటువంటి వ్యక్తులు. కానీ ఎదుటివారిని మోసం చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కడా కూడా వీరిలో ఉండదన్నమాట. అలా మీరు ఏదైనా పని అనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపోరన్నమాట. అయితే ఈ నెల రోజులు ఏంటంటే గ్రహాలు కాస్త అనుకూలంగా మారాయండి. అంటే బుధుడి యొక్క అనుగ్రహం కూడా అంటే వీరి రాశిపరంగా ఉండి చాలా వరకు కూడా వీరికంతా కూడా అనుకూలంగా మారటం. అంటే గవర్నమెంట్ జాబ్స్ అనేవి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కదా, జాబ్స్ పరంగా గవర్నమెంట్ జాబ్స్ అవ్వచ్చు, లేదా మామూలు జాబ్స్ అవ్వచ్చు, అలాంటి వారికి జాబ్స్ రావటం అవ్వచ్చు, జాబ్కు సంబంధించిన అవకాశాలు రావటం అవ్వచ్చు. వీరిలో కొంతమంది ఏంటంటే వివాహం టైం వచ్చినా కూడా కొంచెం మంచి మంచి సంబంధాలు వీరికి నచ్చినవి కూడా కుదరకపోయేసరికి కాస్త వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలా వివాహాలు జరగటం అవ్వచ్చు. కొంతమంది వివాహమై కూడా సంతానం లేక కొంతమందికి ఏంటంటే చాలామంది కూడా ఇబ్బందులు, పిల్లలు ఏదైనా చెప్పిన మాట వినకుండా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి కదా. ఇంటి పరంగా కొంతమంది అప్పులతో కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా కూడా నలిగిపోయే వాళ్ళు ఉన్నారండి. ఇలా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా మీకు అంతా అనుకూలంగా మారి మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంది. గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా మారాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే దైవం ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటుందండి. మంచివారికి దైవం కొంత అంటే మొదట్లో ఎక్కువగా కష్టాలు పెట్టినప్పటికీ కూడా వారేంటంటే కొన్ని సమస్యల నుంచి తప్పించడం కోసమే ఆ కష్టాలను దైవం ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అది గ్రహించి దైవాన్ని వదిలిపెట్టకుండా నమ్ముకున్నటువంటి వారు ఎప్పుడూ కూడా పాడైపోయినట్లుగా చరిత్రలో లేదన్నమాట. అలా వీరి మీద ఎప్పుడూ కూడా దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ నెల రోజుల్లో మీకు మంచి శుభవార్త వింటారు. ఈ నెల రోజులు బిజీగా ఉంటారు. కాస్త కోస్త ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. వీరికి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం అంటే చాలా ఇష్టం. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో దైవారాధన చేసే అవకాశం అనేది ఉంటుంది. మీకు కుదిరితే ఏదన్నా ఒక సోమవారం రోజున కాస్తంత శివాలయానికి వెళ్ళేసి శివుడి దగ్గర ఏంటంటే ఒక రాగి చెంబుతో నీటిని తీసుకొని జలాభిషేకం చేసేసి మారేడు దళం ఉంటుంది కదండి, ఆ మారేడు దళం మీద ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ చక్కగా పోసేసి దీపం వెలిగించేసి చక్కగా స్వామివారికి అంటే ప్రదక్షిణలు చేయటం, నందిని తాగటం, మీ యొక్క కోరికను చెప్పుకోవటం, ఇలా చేయటం వలన ఏంటంటే మీకు తీరని కోరిక ఏదన్నా ఉన్నా కూడా అది తీరిపోతుంది. మీ యొక్క జాతకపరంగా దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీకంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మీకు శివానుగ్రహం వలన సమస్యల సంఖ్య అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చండి. అదృష్టం ఉన్న రాసుల్లో ఈ సింహరాశి వారిది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. వీరి ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది. వీరు అందరిలోకెల్లా మేము నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి, మేము టాప్ స్థాయిలో ఉండాలి అని చెప్పేసి వీరి ఆలోచన విధానం కూడా నెంబర్ 1లో ఉంటుందన్నమాట.
అలాగే మీరు అలా స్పీడ్, చురుకుదనం, అలాగే లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే ఏదైనా సరే ఒక మనిషిని చూసినప్పుడు వెంటనే అంచనా వేయగలుగుతారు, అసలు వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది. అలాగే వీరికి ఏంటంటే కొంచెం కోపాన్ని అదుపులో పెట్టుకోగలిగితే మీ జీవితపరంగా ఇంకా మీకు మంచిగా అవకాశాలు అనేవి వస్తాయి. అలాగే మీకేంటంటే సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే మీరు మీ జీవితంలోకి వచ్చి ఎవరైనా మీరు చేసే పనుల్లో తలదూర్చడం కానివ్వండి, లేదా మధ్యలో జోక్యం చేసుకున్న సలహాలు ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి చేస్తే మీకు వచ్చేటటువంటి కోపం అనేది మామూలుగా ఉండదండి. ఎందుకంటే మొదలుపెట్టింది మేము, పూర్తి చేసుకోవాల్సింది మేము, వీళ్ళెవరు మధ్యలో ఇప్పుడొచ్చి మాకు సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే డబ్బు పరంగా పెట్టుబడి పెట్టడంలో అవ్వచ్చు, కష్టం గురించి అవ్వచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా మేము నిర్మించుకున్నటువంటి సామ్రాజ్యంలో ఇవాళ కొత్తగా వీళ్ళొచ్చి సలహాలు ఇస్తున్నారు ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి వారికి ఏంటంటే కోపం వస్తుందన్నమాట. ఎదుటివారు ఎవరన్నా వీరి విషయాల్లో వేలు పెడితే మాత్రం చాలా కోపం వస్తుంది. అలాగే ఆలోచించే వారికి కూడా మంచిదేనండి. ఎందుకంటే కొంతమంది మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే మనల్ని అంటే కొంతమంది తోడబుట్టిన వాళ్ళు అవ్వచ్చు లేదా బంధువులు అవ్వచ్చు, ఏముందిలే అని చెప్పేసి ఒక సలహా అడిగామంటే ఆ పనిలో ఒక మంచి విజయం సాధించేటప్పుడు వారేమంటారో తెలుసా? మేమే చేపిచ్చాం, అందుకే ఇలా జరిగింది, మేము పట్టించుకోబట్టే మీరు అంతా నేర్చుకున్నారు, మా వల్లనే మీరు బాగుపడ్డారు, మా వల్లనే మీరు బ్రతికారు. అంటే అక్కడ వీరి కష్టంతో టాలెంట్ తోటి పైకి వచ్చినా కూడా ఏంటంటే క్రెడిట్ అంతా కూడా వాళ్ళకి సంబంధించి చెప్పుకుంటూ ఉంటారనమాట. మా వల్లే ఇలా జరిగిందని చెప్పేసి మన యొక్క కష్టాన్ని కూడా తేలికగా తీసిపడేస్తూ ఉంటారనమాట. అంటే అసలు మొత్తం మేమే బ్రతికించాము, మేమే చేశాము అని చెప్పేసి ఎదుటివారికి చెప్పుకుంటూ ఉంటారండి. కాబట్టి మీకు ఉన్నటువంటి ఆలోచన కరెక్టేనండి. మీరు ఎవరిని కూడా ఏమీ అడగవద్దు, తెలియకపోతే ఏదైనా సలహా వారి నుంచి తీసుకోండి. కానీ మీ పనుల్లో ఎంతైనా సరే వాళ్ళని ఎవరినీ కూడా తలదూర్చనివ్వద్దు. ఎందుకంటే అయిన వాళ్ళే ఇంకా నాలుగు మాటలు ఎక్కువ అంటారండి. బయట వాళ్ళు మనల్ని పెద్దగా అనాల్సినంత అవసరమైతే ఏమీ లేదు. కాబట్టి ఏదైనా సరే మీ కష్టం మీరు చేసుకోండి. అలాగే ఏదైనా నష్టం వచ్చిందనుకోండి, అది మళ్ళీ మీ మీదే తోసేస్తారు. మేము చెబితే వినలేదు, అందుకే ఫెయిల్ అయిపోతుందని. ఎందుకంటే జనం కనిపించినంత ఈజీ కాదండి. జనంలో కనిపించని ఇంకొక మనుషులు ఉన్నారన్నమాట. వారేంటంటే వారి ప్రతి మాట కూడా వారికి అనుకూలంగా ఉంటుందన్నమాట. వారికి అవకాశంగా మార్చుకొని చెప్తూ ఉంటారు, అవకాశంగా మాట్లాడుతూ ఉంటారు. మన గురించి, మన మంచి గురించి చెప్తున్నారు ఒక విషయం అని చెప్పి కొంతమందిని మనం గమనించినట్లయితే ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పుకునే సందర్భాల్లో గమనించినట్లయితే అందులో కూడా వారి స్వార్థమే ఉంటుందన్నమాట. అట్లా ప్రతిదీ కూడా చాలా వరకు జనాల మైండ్ సెట్ అలా ఉంటుందన్నమాట. మంచి చెప్పినా కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందులో కూడా వారికి సంబంధించి ఏదో ఉంది అలా మాట్లాడుతున్నారు, వారికి సంబంధించి ఇట్లా ఏది చేసినా కూడా జనం ఏంటంటే వారికి సంబంధించిన ఎక్కువగా ఉంటున్నాయండి. ఇంకా ఒక మాటలో చెప్పాలి అని అంటే కనిపించే దైవం తల్లి అంటారు. ఎందుకంటే దైవం నిజంగా ఉన్నారో లేదో, ఎలా ఉంటారో లేదో కూడా మనకు తెలియదు అన్నమాట. కానీ దైవం ఏంటంటే తల్లి రూపంలో మనకు అన్ని రకాలైనటువంటి విద్యాబుద్ధులు, మంచి చెడులు నేర్పి, అంటే కనిపించని దైవం ఏంటంటే మనకి తల్లి రూపంలో ఉంటుంది అని చెప్పేసి మనకందరికీ తెలిసినటువంటి విషయమే. తల్లి అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ ఇట్లా చెప్తూ ఉంటారన్నమాట. తల్లి అంటే ఎంత ముఖ్యమో అందరికన్నా కూడా మొట్టమొదటి స్థానంలో తల్లే ఉంటుంది. తల్లి గురించి అంటే దేశం మీద అంటే ఎక్కడైనా సరే లోకంలో మనం చూసినట్లయితే చెడ్డ తండ్రి, చెడ్డ భర్త, చెడ్డ బిడ్డలు ఉంటారేమో కానీ చెడ్డ తల్లి అనేది ఎక్కడా కూడా ఉండదండి. కానీ ఒక్కొక్కరి కర్మానుసారంగా ఎలా ఉంటుంది అని కొంతమందికి తల్లులు కూడా వారి యొక్క స్వార్థాలు చూసుకుని బిడ్డల జీవితాలని అంటే ఒక ప్రేమ అనేటటువంటి ముసుగులో బిడ్డల జీవితాలను కొంతమంది తల్లులు కూడా పాడు చేస్తున్నారు. అది ఒక విచిత్రమైనటువంటి వింత, ఇలాంటి వింత అయినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ప్రేమ ప్రేమ అని చెప్పి లోకం తెలియని చిన్న చిన్న పిల్లలు కూడా వివాహాలు చేసుకోవటం, ఇట్లా వదిలించుకోవడం అవ్వచ్చు. ఇట్లా కొన్ని రకాలు ఏంటంటే చివరికి కన్న తల్లులు కూడా ఇలా ఉంటారా అంటే తల్లిని కూడా నమ్మలేమా అనేటటువంటి పరిస్థితులు వస్తున్నాయన్నమాట.
ఎందుకంటే స్వార్థం అనేది ఒక సంబంధం బంధంతో తేడా లేకుండా ప్రతి మనిషిలో కూడా స్వార్థం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ తల్లి పరిస్థితి, గ్రహస్థితి అనేది అనుకూలంగా లేనప్పుడు నా మీద నా దాకా సమస్య వస్తుందని అనుకున్నప్పుడు బిడ్డను వదిలించేసుకుందాము, బిడ్డను పంపించేద్దాము, బిడ్డను ఏదో ఒక రూపంలో వదిలించుకుందాము, కానీ ఆ బిడ్డ బరువు మోసే పరిస్థితుల్లో ఉందా లేదా, ఆ బిడ్డకు అసలు లోకం తెలిసే అంత జ్ఞానం, వయసు వచ్చాయా లేదా, కొంతమంది తల్లులైతే ఆలోచించట్లేదండి. తల్లినంటే చాలా పాపం అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద శాస్త్రాలు చెప్పడం జరిగింది. కానీ కొంతమంది తల్లులు తల్లి అనేటటువంటి పేరుతో బిడ్డల జీవితాలను అల్లకల్లోలం చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి మరి ఆ భగవంతుడు అనేవాడు ఉంటే అలాంటి వారందరినీ కూడా గమనించాలి, అలాంటి వారందరినీ కూడా గుర్తించాలి. ఏదైనా సరే రకరకాల వ్యక్తులు చెడ్డవాళ్ళు ఉంటారేమో కానీ తల్లి మాత్రం ఉండదు. కానీ తల్లుల్లో కూడా ఇలాంటి స్వార్థాలతోటి చాలా వరకు అంటే పిల్లల జీవితాలు ఎంతమందివో కూడా తెలియక బయటికి రాకుండా ఎంతోమంది కూడా అల్లాడిపోతున్నారు, అల్లకొల్లోలం అయిపోతున్నారండి. కాబట్టి తల్లులు ఎవరైనా స్వార్థంగా ఉంటే మీ బిడ్డలు మీరే లోకమని బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి వారికి కాస్త మంచి చెడు వయసు వచ్చేదాకా వారిని గుర్తించండి, వారిని అట్లా ఉంచండి. అలా కాకుండా ఏంటంటే ఈ సింహరాశి వారికి కూడా ఏంటంటే చిన్న వయసు నుంచే కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. అంటే తల్లిదండ్రుల ప్రేమ ఆదరణలు దొరికినప్పటికీ కూడా వీరిలో కొంతమందికి సపోర్ట్ లేని వాళ్ళు కూడా ఉంటారన్నమాట. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎప్పటికీ కూడా కొంతమందికి గొడవలు పడే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. పెద్దవాళ్ళంటే మంచివాళ్ళు అర్థం చేసుకుంటారు, కానీ పెద్దవాళ్ళల్లో ఎక్కువగా అంటే కొంచెం పిల్లలకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటున్నారండి. పెద్దవారిని గౌరవించాలి, ప్రేమించాలి, కానీ పెద్దవారు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. పెద్దవారు కూడా వారి యొక్క మర్యాద నిలుపుకోవాలి కదా. పెద్దవారు కూడా మేము ఏది చేసినా కూడా కరెక్ట్ అనుకోకూడదు కదా. పిల్లలు ఏంటంటే మీరే దైవం, మీరే లోకంగా బ్రతుకుతూ ఉంటారు. అలాంటి పిల్లల విషయంలో మీరు కూడా బాధ్యతగా ఉండండి. కొంతమంది పెద్దవాళ్ళు బాధ్యత లేకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళు కూడా కొంచెం బాధ్యతగా ఉన్నట్లయితే మీరు చేసుకునేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు గౌరవం అనేది నిలబడుతుందన్నమాట. ఇలా ఈ సింహరాశి వారు చిన్న వయసు నుంచి కూడా కష్టాలు పడ్డవారేనండి. కాబట్టి దైవం మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఎవరు ఎలాంటి వారైనా సరే, ఎంత గొప్ప ముసుగులో ఉన్నా కూడా ఎలాంటి తప్పులు అంటే మనుషులు దైవం గమనించట్లేదులే అని చెప్పేసి తప్పులు చేసినా కూడా వారికి సమయం వచ్చినప్పుడు శిక్షలు అనేవి తప్పకుండా పడి తీరుతాయి. ఎవరూ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి తప్పించుకోలేరండి. కాబట్టి మీరు ఏంటంటే మీ మనసుకు బాధ కలిగినప్పటికీ కూడా ఎవరిని కూడా ఒక్క మాట అనవద్దు, ఎవరిని కూడా నిందించవద్దు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. దైవం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మీరు జీవితంలో పడినటువంటి అవమానాలు, బాధలు కానివ్వండి, వీరి మనసుని చాలా గట్టిగా తాకుతాయని చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా మీకు దైవం ఏంటంటే మీకు చాలా వరకు కూడా మనశ్శాంతిని ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీ కష్టం, మీ నష్టం ప్రతిదీ కూడా దైవం అర్థం చేసుకుంటూ ఉంటుంది. దైవం తప్పకుండా తోడుగా ఉంటుంది. ఎవరు తోడు ఉన్నా లేకపోయినా మీకు ఇబ్బందులు అనేవి ఉండవండి, వచ్చినా కూడా వెళ్ళిపోతాయి. ఈ సింహరాశి వారికి వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఒడిదుడుకులు మొదట్లో వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా త్వరగా వెళ్ళిపోతాయి, ఇబ్బంది ఉండదు. ప్రేమానురాగాలతో ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. మీకు అన్ని రకాలుగా అవకాశాలు అయితే ఉన్నాయండి, ఇబ్బందులు అయితే ఉండవండి. కాకపోతే చెప్పినట్లుగా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డుగా నమ్మవద్దు, జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి ప్రతి విషయంలో షేర్ చేసుకోవచ్చు. ఎవరిని కూడా మీ పనుల్లో తలదూర్చనివ్వద్దు. మరి మీ మంచి కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వారిని మీ విషయాల్లో తలదూర్చనివ్వండి. కానీ జనాలను దూరం పెట్టండి, జనాలకు దూరంగా ఉండండి, జనాలతో ఎక్కువగా మాట్లాడవద్దు, జనంతో జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదండి? ఈ నెల రోజులైతే మీకు జరగబోయేది ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమంది సింహరాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.